ఒక వీడియో, ఒక నిర్ణయం, గంటల్లోనే రోడ్డు మంజూరు. సోషల్ మీడియాలో పెట్టిన ఒక చిన్న వీడియో ఒక గ్రామం భవిష్యత్తును మార్చేసింది. స్కూలుకు వెళ్లేందుకు బురద రోడ్డులో నడవాల్సిన చిన్నారుల కష్టం Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మనసును కదిలించింది. గంటల్లోనే నిర్ణయం, గంటల్లోనే రోడ్డు మంజూరు. నెల్లూరు జిల్లా Kondapuram mandal Gajjalavaripalli గ్రామానికి చెందిన విద్యార్థులు సరైన రోడ్డు లేక బురద, నీళ్ల మధ్య రోజూ స్కూలుకు వెళ్లాల్సిన పరిస్థితి. ఈ కష్టాలని చెప్పుకుంటూ పవన్ సార్, మా ఊరికి రోడ్డు వేయండి అంటూ పిల్లలు వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో Pawan Kalyan వరకు చేరగాని బురదలో నడుస్తూ పుస్తకాలు చేతిలో పట్టుకుని స్కూలుకు వెళుతున్న చిన్నారుల దృశ్యాలు ఆయనను తీవ్రంగా కదిలించాయి. ఆలస్యం లేకుండా వెంటనే అధికారులతో మాట్లాడారు. శుక్రవారం రోజే నెల్లూరు జిల్లా కలెక్టర్తో మాట్లాడిన Pawan Kalyan వెంటనే అంచనాలు తయారు చేయండి, గజ్జలవారిపల్లికి రోడ్డు మంజూరు చేయాలి అని స్పష్టమైన ఆదేశాలిచ్చారు. 1.6 కిలోమీటర్ల రోడ్డు, అంచనా వ్యయం 86 లక్షల రూపాయలు. తక్షణమే శాంక్షన్ ఆర్డర్ జారీ. ఈ రహదారి పూర్తయితే పిల్లలకు సురక్షితంగా స్కూలుకు వెళ్లే అవకాశం, రైతులకు పొలాలకు సులువైన ప్రయాణం, గ్రామానికి మౌలిక సదుపాయాల మెరుగుదల. ఒక వీడియో, ఒక నిర్ణయం, ఒక గ్రామం జీవితమే మారేలా చేసింది. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో పల్లెపండుగ 1.0 26.6 కోట్ల రూపాయలు, 437 రహదారుల పనులు, పల్లెపండుగ 2.0 200 రోడ్లు, మొత్తం 641 రోడ్లు. అదనంగా శాస్కీ నిధులతో 55 కోట్ల రూపాయలతో రహదారుల అభివృద్ధి. దుత్తలూరు మండలం డీకేడీ రోడ్డు, కొత్తపేట 6.5 కిలోమీటర్లు. Kondapuram mandal నేకునంపేట, ఇసుకపాలెం 5.8 కిలోమీటర్లు. సీతారాంపురం, వింజమూరు మండలాల్లో కొత్త రోడ్లకు ఇప్పటికే అనుమతులు. ప్రజల సమస్య నేరుగా నాయకుడి దృష్టికి చేరితే ఎలా పరిష్కారం వస్తుందో ఈ సంఘటనే నిదర్శనం. చిన్నారుల వేదనకు స్పందించి గంటల్లోనే చర్యలు తీసుకున్న Pawan Kalyan నిర్ణయం ప్రశంసలందుకుంటోంది.
Thank you for watching.